హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి అనుతో లాంగ్ వీడియో అనుకుంటున్నారా? అను వాళ్ళ పిన్ని కూతురు హల్దీ ఫంక్షన్కి వచ్చామండి. అను వాళ్ళ మమ్మీ, అలాగే అను వాళ్ళ పిన్ని, మా పక్కన ఆంటీ, అలాగే నా దగ్గర స్టిచ్చింగ్ నేర్చుకున్న లక్ష్మి గారు, మేమందరం కలిసి సరదాగా ఈ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. తనే అమ్ములు అనమాట. తన హల్దీ ఫంక్షన్కే మేమందరం వచ్చాము. అమ్ములు పేరెంట్స్ అనమాట వీళ్ళు. అయితే ఈ ఫంక్షన్కి నేను అటెండ్ అయ్యే పరిస్థితి లేదండి, ఫుల్ వర్క్లో ఉన్నాను అనమాట. అను అయితే ఈరోజు 42 శారీస్ అయితే జిగ్జాగ్ చేసి పెట్టింది పాపం, ఈ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలని నేను. సో ఆంటీ మీకు వర్క్ అంతా అయిపోతే తప్పనిసరిగా వస్తారు కదా, వర్క్ ఉంది అంటున్నారు కాబట్టి నేను హెల్ప్ చేస్తాననేసి డబల్ స్టిచ్లు కొన్ని ఉంటే అవి వేసి పెట్టిందండి. అలాగే శారీస్ అన్నీ జిగ్జాగ్ చేసి పెట్టిందనమాట. అందుకని కొంచెం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనేసి 8:30 అయిపోయింది ఇప్పుడు టైం నైట్. ఆ టైంకి నేను షాప్ క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాను. సో నాకు కూడా అటెండ్ అవ్వాలి అనే ఉందండి, ఎందుకంటే నాకు ఆడపిల్లలు లేరు కదా. ఆడపిల్లలు లేని వాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. ఇలాంటి సరదాలు సంతోషాలు ఉండవు కాబట్టి. సో ఎవరైనా సరే ఇలాంటి ఫంక్షన్స్కి ఇన్వైట్ చేస్తే నేను తప్పకుండా అటెండ్ అవుతానండి. ఎందుకంటే మనం ఎలాగూ చేయలేము, అలా చేసుకునే ఫంక్షన్స్ కన్నా మనం అటెండ్ అయితే కాస్త హ్యాపీగా ఉంటుందని నేనైతే అనుకుంటాను. అలాగే ఆడపిల్లలు పుట్టడం అనేది పేరెంట్స్ చేసుకున్న అదృష్టం అండి. అను అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ చెల్లి హల్దీ స్నానాల ఫంక్షన్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంటి దగ్గర చాలా చిన్న ప్లేస్ అండి, అయినా సరే ఆ చిన్న ప్లేస్లో కూడా చుట్టాలందరూ రేపు వస్తామన్నా కూడా ఈరోజు ఈవినింగే మా అందరికీ చెప్పేసి షాప్ దగ్గరలో ఉన్న వాళ్ళమంతా అనుకొని మంగళ స్నానాలు అయితే చేయించాలి అనుకొని అప్పటికప్పుడు ఈ హల్దీ ఫంక్షన్ అనేది అరేంజ్ చేసిందనమాట అమ్ములు వాళ్ళ మమ్మీ. సో ఇంకా ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాను. అందరం కలిసి ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశామండి. అలాగే లక్ష్మి గారు వచ్చేసి అందరికీ చెప్తున్నారనమాట, ఇలాగా ఇలా ఫోటోలు తీపిస్తే బాగుంటుంది, మనం అందరం ఇలాగా చేతుల్లో పసుపు పూసుకొని ఫేస్కు దగ్గరగా చేతులు పెట్టేసి ఇలా తీస్తున్నారు కదా, అలా తీపిద్దాము అమ్ములుని అనేసి సలహాలు ఇస్తున్నారనమాట. నిజంగా లక్ష్మి గారి గురించి మాట్లాడాలంటే చాలా ఉందండి. ఎందుకంటే తను ఏం చదువుకోలేదు, కానీ అసలు లోకాన్ని అయితే చదివేసింది అనిపిస్తుంది నాకు. అంత టాలెంటెడ్ పర్సన్. అలాగే నాలెడ్జ్, ఎంత నాలెడ్జ్ అంటే సొసైటీలో ఎలా మెలగాలి, ఎలా ఉండాలి, మారుతున్న ట్రెండ్ని బట్టి మనం ఎలా బిహేవ్ చేయాలి అనేది తెలుసుకుంది తను. అదే కొంచెం చదువుకున్న వాళ్ళు కూడా అంత తెలివిగా బిహేవ్ చేయలేరు, కానీ తనైతే మంచి టాలెంటెడ్ పర్సన్ అండి. అలాగే ఇంకో చిన్న విషయం చెప్పొచ్చో లేదో కానీ తనకి యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయిందండి. అయినా సరే నేను ఇంట్లో కూర్చోవడం నాకు ఇష్టం లేదు, ఏదో ఒకటి చేయాలి అనేసి నా దగ్గర టైలరింగ్ అయితే నేర్చుకుందండి. అందరికీ 2 months 3 months పడుతుంది కదా టైలరింగ్, తను 4 months అయితే నేర్చుకున్నారు.
నాకైతే అందుకు హ్యాపీగా అనిపించింది అనమాట. ముందు ఆ స్పిరిట్కి అన్నీ బాగున్న వాళ్ళే నేను అది చేయలేను, నేను ఇది చేయలేను, నాకు అవసరమా అంటారు. లేదంటే జెంట్స్ తెచ్చి పెడితే తింటూ కూర్చుందాం కదా, మళ్ళీ మనకి ఈ పనులన్నీ అవసరమా అనుకుంటారు. కానీ తాను అలా కాదు, స్వయంగా ఎదగాలి, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలనుకునే మెంటాలిటీ చాలా బాగా అనిపించింది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూడండి, అసలు కల్మషం లేకుండా అందరితో మంచిగా ఫ్రెండ్లీగా ఉంటుంది. అమలునైతే ఫైనల్గా తను చెప్పిన పోజులో అయితే ఫోటో తీపిచ్చేసింది అనమాట. అలాగే ఫోటో వీడియో ఆ కెమెరామ్యాన్ అయితే చంపేస్తున్నారు. ఏం చేయాలి ఏంటి అనేది అందరూ తలొక సలహా ఇస్తున్నారు అనమాట. అందరు చెప్పి వింటా ఉన్నారు పాపం ఆ బ్రదర్ అయితే. ఏదో ఒక రకంగా ఈ హల్దీ ఫంక్షన్ అయితే మంచిగా ఎంజాయ్ చేసేసామన్నమాట అందరం. ఇంకపోతే ఈ ఫంక్షన్ అయిపోయాక నేను బజార్కి అయితే వెళ్ళాలనుకున్నానండి. ఇంకా లైనింగ్స్ ఫాల్స్ ఉన్నాయి నెక్స్ట్ డేకి తెచ్చుకోవడానికి. కానీ నన్ను ఎక్కడ వెళ్ళనిచ్చారు, అను అయితే అస్సలు వెళ్ళనివ్వలేదండి. ఈ ఫంక్షన్ అయిపోగానే మీరు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఈ ఫంక్షన్ అయ్యాక డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవడమే, ఎందుకంటే ఆ మంగళ స్నానాలు చేయించినప్పుడు మీరు ఉండరా, మనం అందరం డ్యాన్స్ వేయాలి అది ఇది అనేసి ఒకటే గొడవ చేసేసింది. ఫైనల్గా అమ్ములు హల్దీ ఫంక్షన్లో అయితే మా దగ్గర వాళ్ళందరం కూడా చాలా ఎంజాయ్ చేసామండి. కానీ అందరం అనుకుని ఎల్లో శారీస్ కట్టుకోవాలి, ఎల్లో శారీస్ కట్టుకోవాలని కట్టుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ 2-3 ఎల్లోలు కూడా మ్యాచ్ అవ్వలేదండి. నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇన్ని షేడ్స్ ఉన్నాయో ఎల్లోలో అనిపించింది నాకైతే. ఏదేమైతే మొత్తం అందరం కలిసి ఎల్లో శారీస్తో హల్దీ ఫంక్షన్ అయితే చేసేయాలని ఫిక్స్ అయిపోయాము. ఇక మొదలెట్టేద్దామా అనేసి అను అయితే వాటర్కి మొత్తం అన్నీ అరేంజ్ చేస్తుంది అనమాట, మొత్తం తడిపేయడానికి. అలాగే డ్యాన్స్ వేయడానికి అయితే ఫస్ట్ ఉంటుంది అనమాట. డీజే ఏ సాంగ్స్ పెడతారా, ఏ సాంగ్స్ పెట్టాలా అనేది కూడా వాళ్ళ డాడీకి ఇంటిమేట్ చేస్తుంది అనమాట. డాడీ తర్వాత ఇది పెట్టు, తర్వాత అది పెట్టు అనేసి వాళ్ళ మమ్మీ డాడీ కూడా మంచిగా ఎంకరేజ్ చేస్తారండి. నిజంగా కొంచెం ఆడపిల్లలు కూడా ఫ్రీగా ఉండనివ్వాలి. అన్ని విషయాల్లో కాదు, కొన్ని విషయాల్లో వాళ్ళకు ఉండే కొన్ని చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న ఆశలు ఉంటాయి కదా, అవి పేరెంట్స్ దగ్గర కాకపోతే ఇంకా ఎక్కడ వాళ్ళకి పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో పేరెంట్స్ అనేవాళ్ళు తప్పనిసరిగా పిల్లలకి సపోర్ట్ ఇవ్వాలండి మంచి విషయాలకి. చూడండి, అను వాళ్ళ మమ్మీ అయితే మా పక్కన ఆంటీని మొత్తం అయితే తడిపేసేసింది. అసలు ఎంత ఎంజాయ్ చేసామో అందరం. ఎప్పుడు ఏదో చిన్న చిన్న విషయాలు మాట్లాడుకొని కాసేపు కూసేపు పక్కన అట్లా ఇట్లా ఉంటాము. అలాంటిది ఈ ఫంక్షన్లో అందరం ఎంత ఎంజాయ్ చేసామంటే అసలు వదిన మరదళ్ళు, వదిన ఆడపడుచులు ఎంత సరదా సరదాగా ఎంజాయ్ చేస్తారో అలాగైతే ఒకళ్ళ మీద ఒకళ్ళు మొత్తం వాటర్ పోసేసుకొని తడుపుకొని ఎంజాయ్ చేసేసామన్నమాట. అను అయితే ఉన్నది కొంచెం కానీ చూడండి వాళ్ళ చెల్లిని ఎత్తుకొని మరీ ఒకటే డ్యాన్స్లు వేసేస్తుంది. ఎంత యాక్టివ్గా ఉంటుందో అను కూడా. అను వాళ్ళ సిస్టరు రెడ్ చున్నీ అమ్మాయి అండి, తను మంచి టాలెంటెడ్. వీళ్ళిద్దరూ నిజంగా పేరెంట్స్ అయితే చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ఈ అమ్మాయికి అయితే అన్ని బ్రాంచెస్లో కూడా ఫ్రీ సీట్సేనండి. ఈవెన్ 10th వరకు రూపాయి ఖర్చు లేదు, ఇంటర్మీడియట్కి ఖర్చు లేదు. అలాగే ఇప్పుడు బీటెక్ కూడా తనకి రివర్స్ ఫండ్ వస్తుందన్నమాట. ఎంత ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు చూడండి. అంత మంచి పిల్లలు పుట్టినందుకు అను వాళ్ళ మమ్మీ డాడీ అయితే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. లక్ష్మి గారు చూడండి, తన కాలు ఫ్రాక్చర్ అయిందని చెప్పాను కదా, కానీ ఈ ఆనందంలో అసలు తనకి ఈ కాలు నొప్పి అనే విషయం కూడా మర్చిపోయి చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. అదే చెప్తున్నానండి, తను చూసి చాలా విషయాల్లో చాలా నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఉన్న దానిలో హ్యాపీగా ఉండటంలో, అలాగే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు, ఎంజాయ్ చేయాలి అంటది. అసలు ఎంత మంచి మెంటాలిటీ అండి. అసలు అందరితో కలిసిపోయి చాలా సరదాగా ఉంటుంది అనమాట. ఆంటీ చూడండి, ఆంటీ మాతో పాటు ఆంటీ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మా పక్కన షాపు ఓనర్ గారు అనమాట. సో పిల్లలతో పాటు ఈవిడ కూడా మస్తు ఎంజాయ్ చేసేస్తుంది డాన్స్తో. అలాగే ఏ పాట పెట్టినా సరే వచ్చిన స్టెప్లన్నీ వాడేస్తున్నారు మా వాళ్ళంతా, ఒకటే ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఆంటీ వెళ్ళిపోతారేమోనని వీళ్ళందరూ ఒకటే టెన్షన్ పడుతున్నారు. ఆంటీని అయితే మళ్ళీ తీసుకొస్తున్నారు డాన్స్ వేయడానికి. ఇలాంటప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, మనం కూడా చిన్నపిల్లలా ఉంటే, చిన్నపిల్లలా మారిపోతే బాగుండు అని. ఎంత ఎంజాయ్ చేసామో ఈ పార్టీ అయితే. అందులో అమ్ములు వాళ్ళ మమ్మీ అయితే ఇంకా చుట్టాలు ఎవరు రాలేదని కొంచెం ఫీల్ అవుతుంది అనమాట. సో తను అలా ఫీల్ అవ్వకూడదని మేమందరం కూడా ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయాం. అను అయితే నన్ను లాక్కెళ్ళిపోతుంది డాన్స్ వేయమని. అంకుల్ వస్తారా నేను బజార్కి వెళ్ళాలి అని చెప్పినా కూడా వినకుండా నన్ను అయితే తడిపేశారు అందరు కలిసి. చూడండి ఈ హడావిడిలో మొత్తం నన్ను అయితే ఫుల్గా తడిపేశారు, వాచ్ మొత్తం తడిసిపోయింది. సో అను వాళ్ళ మమ్మీ అయితే ఆంటీ ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారని చెప్తుంది. అను చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో, తనతో పాటు డ్యాన్స్ ఏమైనా ఒకటే గోల్ చేస్తుంది. అను వాళ్ళ డాడీ మరి గుర్తు చేసి మరి ఆంటీ ఇక్కడ ఉన్నారని పిలిచి మరి అనుని పిలిచి లాక్కొచ్చేలా చేశారనమాట. అందరూ చాలా ఫ్రెండ్లీగా బాగా కలిసిపోయి ఉంటారండి. అందుకని అమ్ములు వాళ్ళ మమ్మీ కూడా ఫీల్ అవ్వకుండా ఉండాలని మేమందరం కూడా చిన్న ఫంక్షన్ అయితే అరేంజ్ చేసేసి అందరం అటెండ్ అవుదామని అనుకొని ఈ ఫంక్షన్ అయితే చేశాము. అమ్ములు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. అందులో ఎస్పెషల్లీ అడిగింది అమ్ములు, అంటే నా వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారా అని. అందుకని తన కోసం అయితే నేను వీడియో తీశానండి. ఫస్ట్ అయితే ఏమోలే ఇలాంటి వీడియోస్ అంటే పేరెంట్స్ ఇష్టపడతారు లేదనేసి నేను ఇంట్రెస్ట్ అనిపించలేదు నాకు. కానీ తను అడిగేసరికి సరేలే తను అడిగింది కదా, అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా పర్మిషన్ ఇచ్చారు కదా అనేసి తన కోసం నేను మళ్ళీ ఈ వీడియో అనేది షూట్ చేశాను. పాపం ఆ పిల్లలైతే అసలు అబ్బాయిలను ఎవరిని రానియట్లేదని, వాళ్ళు కూడా ఎల్లో షర్ట్లు వేసుకొని ఉన్నారు కానీ వాళ్ళని రానివ్వట్లేదని తెగ ఫీల్ అయిపోయి పక్క నుండి ఒకటే తిట్టేస్తున్నారు అను వాళ్ళని. అను వాళ్ళ పిన్ని వాళ్ళ మమ్మీ అలాగే పక్కన వీళ్ళందరూ కూడా అబ్బాయిలు ఇప్పుడే కాదురా మళ్ళీ లాస్ట్లో ఎదురు డ్యాన్స్ అంటే అనవసరంగా వచ్చామురా అమ్మాయిల ఫంక్షన్కి అంటున్నారు పిల్లలు.
ఇదిగోండి అను వాళ్ళ పిన్ని కొడుకు అనమాట వీడు. వీడైతే మస్తు అల్లరండి రోహిత్. ఎంత సరదా సరదా సందడి సందడి చేస్తాడంటే కొంచెం ఎవరన్నా తడవలేదు అంటే వాళ్ళని ప్రత్యేకంగా పనికట్టుకుని పోయి వెళ్ళి తడుపుతున్నాడు అనమాట. లక్ష్మి గారు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు వీడియోలో సగం వీడియోలో లక్ష్మి గారి గురించి మాట్లాడాను. నిజంగా అసలు తనకున్న మెచ్యూరిటీ, తనకున్న ఐక్యూ లెవెల్స్ చాలా ఎక్కువ అండి. అన్నిటికీ చదివే ముఖ్యం కాదు, చదువు ఉండాలి కానీ అన్నిటికీ చదివే ముఖ్యం కాదు, నాలెడ్జ్ ఇంపార్టెంట్ అనేది నాకు తనను చూస్తే అనిపిస్తుంది అనమాట. ఎంత ఎంజాయ్ చేసిందో. వాళ్ళ ఆయన గారు అయితే పక్కన పాపం తనకి కాలు నొప్పి అనే విషయం కూడా మర్చిపోయి ఒకటే డ్యాన్స్ వేస్తుందండి మా లక్ష్మి అని చెప్తున్నారనమాట. సో ఏదేమైనా ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కాబట్టి ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి మేడం అని మళ్ళీ నాకు సలహాలు ఇస్తుంది లక్ష్మి గారు అయితే. సో అందరు మంచిగా ఎంజాయ్ చేశారనమాట. ఉన్న కాసేపు ఎంజాయ్ చేసామండి. ఆడపిల్లలు ఉంటే ఆ సందడి ఆ ముచ్చట్లు వేరు కదా, ఆ అదృష్టం అందరికీ ఉండదండి. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు. ఆడపిల్ల మహాలక్ష్మి అంటారు కదా. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లు అచ్చట్లు ముచ్చట్లు తీరాలంటే తప్పనిసరిగా ఆ అమ్మాయిలు ఉండాల్సిందే ఇంట్లో. అని వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. వాళ్ళ పిన్ని కొడుకులు అనమాట. వాళ్ళ పిన్ని కొడుకులు, వాళ్ళ సొంత తమ్ముడు కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. ముగ్గురు కలిసి ఒకటే స్టెప్స్ వేశారు. వాళ్ళని ఏనీయట్లేదనేసి పక్కకు పంపించేసి ఇంకా మళ్ళీ మన అమ్మాయిలే మొదలెట్టారనమాట డ్యాన్స్. ఇష్టం వచ్చినట్టు ఏ స్టెప్పులు గుర్తొస్తే ఆ స్టెప్పులు అయితే అప్పటికప్పుడు కంపోజ్ చేసి అయితే వేసేసారు. సో ఇలాంటప్పుడు డీజే పెడితే డాన్స్ రాకపోయినా ఊపి వచ్చేస్తుంది. ఒకటే ఎగురుతున్నారనమాట పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ. చాలా బాగా అనిపించిందండి. చాలా చిన్న ప్లేస్లో కొంతమందితో ఆ హల్దీ ఫంక్షన్ అనేది అంత బాగా చేశారనేసి అమ్ములు వాళ్ళ మమ్మీ డాడీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. తెల్లవారితే ఇంకా ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ అనమాట. ఇంకా నైట్ ఏ టైం అయినా సరే చుట్టాలందరూ వచ్చేస్తూ ఉంటారనమాట. అందుకని ఇంకా ఇప్పుడు చుట్టాలు లేరని తను ఫీల్ అవ్వద్దు అనేసి మేమందరం అక్కడ ఉన్న వాళ్ళంతా ఫ్రెండ్స్ అంతా అనుకొని చేద్దాము, మంగళ స్నానాలు చేపిద్దాం పాపకనేసి అప్పటికప్పుడు అనుకొని ఈ హల్దీ ఫంక్షన్ అయితే ఏర్పాటు చేసామన్నమాట. సో ఏర్పాటు చేసినందుకు చాలా బాగా జరిగిందండి. ఉన్న దానిలో తృప్తిగా ఉండటమే మంచిది కదా, అందుకనేసి ఆ కొంచెం మందితో కూడా మంచిగా అరేంజ్ చేసేసి అలాగే ఆ వీడియో అనేది తీపిచ్చేసి హ్యాపీగా ఫీల్ అయిందనమాట అమ్ములు వాళ్ళ మమ్మీ కూడా. అందరం హ్యాపీగా ఫీల్ అయ్యాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒక 1 అవర్ ఉన్నామన్నమాట అందరం ఒకే చోట. 1 అవర్ కూడా అన్ని విషయాలు మర్చిపోయి అందరూ అన్ని టెన్షన్లు మర్చిపోయి మంచిగా ఎంజాయ్ చేసాము. ఇలాగా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళకున్న చిన్న చిన్న హ్యాపీనెస్లు కూడా ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేయగలిగి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ చిన్నది ఏదున్నా అవసరం ఉన్నా పేరెంట్సే సపోర్ట్గా ఉండాలన్నమాట. పిల్లలు ఏది అడిగినా చెయ్యాలి, ఏం అడిగినా ఇవ్వాలి అనేది పక్కన పెట్టి ఏది అవసరమో అదైతే ఇవ్వడం ముఖ్యం కదా. ఇలాంటి ఫంక్షన్స్ అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు చేసుకున్నారంట. నాకైతే హల్దీ ఫంక్షన్ లేదా అని గొడవ చేస్తుంది అనమాట అమ్ములు. సో ఇందులో ఏముందిలే అనేసి మేము అప్పటికప్పుడు అనుకొని ఈ చిన్న ఫంక్షన్ అయితే ఏర్పాటు చేసాము. తెల్లవారి మంచిగా ఫంక్షన్ హాల్లో అయితే హెవీగా ఫంక్షన్ అనేది ఏర్పాటు చేశారనమాట. ముందు రోజు మాత్రం మేమందరం అనుకొని ఇలాగా అరేంజ్ చేస్తే అమ్ములు వాళ్ళ మమ్మీ చూడండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇట్లా ఏముందిలేండి, ఉన్న కొన్ని రోజులు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలను అయితే ఎవరు కోల్పోవద్దు దయచేసి. ఉన్న దానిలో హ్యాపీగా ఉండాలి, ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఇలా ఉంటే మాత్రం ఏ ఫంక్షన్ జరగక్కర్లేదు, ఏ పండుగ చేయక్కర్లేదండి, ఎప్పుడు హ్యాపీగా ఉండగలం అందరం. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.